భద్రాద్రి కొత్తగూడెం జిల్లా aswaraopeta లో సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ కార్యాలయంలో మార్చి 3, 4, 5 తేదీలలో జరిగే మూడు విప్లవ పార్టీల ఐక్యతా మహాసభ బహిరంగ సభలను జయప్రదం చేయాలని ప్రచార పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పాల్వంచ డివిజన్ కార్యదర్శి గోకినపల్లి ప్రభాకర్, కంగాల కల్లయ్య, వాసం బుచ్చిరాజులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కన్నయ్యగూడెం సర్పంచ్ గొంది లక్ష్మణరావు, రైతు సంఘం జిల్లా నాయకులు కంగాల కన్నయ్య, అరుణోదయ మండల నాయకులు కంగాల చిన్నబంగారావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఎం ప్రజా పందా, వర్ధిల్లాలి సిపిఎం ప్రజా పందా. మార్చి 3వ తారీఖున జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలి, చేయాలి. మార్చి 3వ తారీఖున జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలి. వర్ధిల్లాలి సిపిఎం ప్రజా పందా.
మార్చి 3వ తారీఖున ఖమ్మంలో ఐక్యతా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ ప్రచార పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. మొత్తం భారతదేశ విప్లవోద్యమ చరిత్రలో ఇది ఒక ముందడుగుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సిపిఐఎంఎల్ ప్రజాపంథా, అట్లాగే పిసిసి సిపిఐఎంఎల్, సిపిఐఎంఎల్ ఆర్ఐ పార్టీలు మొత్తం భారతదేశ పరిస్థితిని అర్థం చేసుకొని ఒక అవగాహనకు రావడం జరిగింది. ఈ అవగాహనలో భాగంగానే ఐక్యంగా కలిసి పనిచేయడానికి రేపు మార్చి 3, 4, 5 తారీఖుల్లో ఖమ్మంలో ఐక్యతా మహాసభలు జరుగుతూ ఉన్నాయి జాతీయ స్థాయిలో. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.